ఈరోజు పవన్ కళ్యాణ్ అన్నయ్య గారిని నేను ఒకటి అడుగుతా ఉన్నా పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు మేము మీరు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎంతో కష్టపడి పనిచేసినాము వీర మహిళలు అన్నయ్య గారు నా పేరు దేవరకొండ జయమ్మ జిల్లా కార్యదర్శిని నేను ప్రజారాజ్యం పార్టీలో కూడా చేశాము అన్నయ్య కోసము అన్నయ్య పార్టీ విలీనం చేసిన తర్వాత ఏ పార్టీ వైపు కూడా కన్నెత్తి చూడకుండా జనసేన పార్టీ కోసమే ఎదురు చూసాము ఎందుకంటే జనసేన పార్టీ వస్తే ప్రజల జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతోనే జనసేన పార్టీ స్థాపించిన వెంటనే జనసేన పార్టీలో జాయిన్ అయ్యి పార్టీ కోసము ఎంతో కష్టపడ్డాము అన్నయ్య గారు మేము ఈరోజు జిల్లా అధ్యక్షులు టీసీ వరుణ గారికి ఫస్ట్ నుంచి ముందు నుంచి కూడా టీసీ వరుణ్ గారికే టికెట్ టీసీ వరుణ్ గారికి టికెట్ అని చెప్పారు అన్నయ్య గారు మీరు ఈరోజు అవకతవకలు అయితే ఉంటే చూసి బాధ వేస్తుంది అన్నయ్య గారు నా కళ్ళలో కన్నీళ్ళు వస్తున్నాయి ఈ ఎమోషన్ని నేను తట్టుకోలేకపోతున్నాను పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు దయచేసి మీకు దండం పెడుతున్నా వీర మహిళగా దండం పెడుతున్నాను అన్నయ్య గారు జిల్లా అధ్యక్షుడు టీసీ వరుణ్ గారికి టికెట్ కేటాయించండి మేము జనసేన పార్టీలో ఐదేళ్ల నుంచి కష్టాలకి నష్టాలకి అధికార పార్టీ పెట్టి కేసులకి అన్నిటికీ భరించి మేము పార్టీ కోసం జనసేన జెండా కోసం పనిచేసాం అన్నయ్య గారు దయచేసి మా పైన దయ కలిగి టీసీ వరుణ్ గారికి టికెట్ కేటాయించాలని ప్రార్థిస్తున్నాం పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు మేము వరుణ్కి టికెట్ ఇస్తే కష్టపడి మేమంతా రాత్రి పగులు అనకుండా టీసీ వరుణ్ గారిని గెలిపించుకొని మీ దగ్గరకు తీసుకొచ్చే బాధ్యత మా పైన వేసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్న అన్నయ్య గారు దయచేసి పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు టికెట్ మాత్రం టీసీ వరుణ్ గారికి జిల్లా అధ్యక్షులకే ఇవ్వాలని చెప్పి కూడా అడుగుతున్నాను అన్నయ్య గారు ముందు నుంచి ఎంతో ఆశతో ఎదురు చూసాం మేము ఇప్పుడు మా ఆశలు నిరాశలు చేయొద్దని చెప్పి కూడా మిమ్మల్ని అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు దయచేసి టికెట్ అనంతపురం జిల్లా అధ్యక్షులు టీసీ వరుణ్ గారికి ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను అన్నయ్య గారు మా వైపు చూడండి అన్నయ్య గారు ఒకవేళ టీసీ వరుణకి ఇవ్వకపోతే అన్నయ్య గారు ఇక్కడ కార్యకర్తలు మన జనసేన పార్టీ జెండా కనుమరుగయ్యే పరిస్థితి ఉంటుందని చెప్తున్నాను అన్నయ్య గారు మీకు అర్థం చేసుకోండి టీసీ వర్ణ గారికి ఇవ్వాలని మిమ్మల్ని అడుగుతూ ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను అన్నయ్య గారు నేను అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి అనంతపురం నగర కమిటీ తరఫున అనంతపురం జిల్లా కమిటీ తరఫున మేము ఒకటే విన్నవించుకుంటున్నాం దయచేసి అనంతపురం జిల్లాలో పద్నాలుగు ఉంటే పద్నాలుగు నియోజకవర్గాల్లో ఒక సీటు మాత్రమే బీజేపీకి అంటున్నారు మిగతావన్నీ టీడీపీకి అంటున్నారు ఈ అనంతపురం అర్బన్లో జనసేన పార్టీకి కేటాయించిన సీటు ఏ విధంగా ముందు నుంచి కేటాయించారో అదేవిధంగా జనసేన పార్టీ కేటాయించాలని కోరుతున్నాం జిల్లాలో జనసేన పార్టీ రిప్రజెంటేషన్ లేకపోతే రాబో రోజుల్లో ఎలక్షన్ తర్వాత జనసేన పార్టీ జెండానే కనుమరుగయ్యే పరిస్థితి ఉంది ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం జనసేన పార్టీ తరఫున ఇక్కడ నాయకులు లేకపోతే కనీసం మన ఎమ్మెల్యే అభ్యర్థి లేకపోతే ఏ విధంగా ఉంటుందో కూడా మీరు ఒకసారి ఊహించమని మా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి వినవించుకుంటున్నాం సార్ మేము దాదాపుగా నేను కూడా ప్రజారాజ్యం పార్టీ నుంచి ప్రజారాజ్యం పార్టీలు ఉడక పనిచేశాం ఆ రోజు కూడక అన్నయ్య చిరంజీవి గారి సమక్షంలో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి కోసం గెలుపు కోసం పనిచేశాం దాని తర్వాత కూడా మరి మీరు రెండు వేల పదహారు నవంబరు పదకొండవ తేదీ స్పెషల్ స్టేటస్ మీద అనంతపురానికి వచ్చిన ప్రోగ్రాం పెట్టినప్పుడు ఆ రోజు నుంచి ఇప్పటి వరకు జిల్లాలో మేము ఎక్కడే కానీ తిరగకుండా అనంతపురం అర్బన్ నుంచి ఖచ్చితంగా ఎక్కడైనా సరే కార్యక్రమాలు మీరు ఏవి చెప్తే ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాము జనసేన పార్టీ ఆ జెండాను మా భుజాలపైన మూసుకుంటూ వస్తున్నారు కార్యకర్తలందరూ ఇక్కడ ఈ కార్యకర్తల్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున అనంతపురం జిల్లాలో అనంతపురం అర్బన్ నుంచి ఖచ్చితంగా సీటు కేటాయించాలి సీటు కేటాయించాలి మేము అనంతపురం నుంచి మాట్లాడుతున్నాము ఇక్కడ అనంతపురం అర్బన్ జనసేన కేటాయిస్తామని చెప్పి ముందు నుంచి అన్నారు ఈరోజు మాకు మీడియా మిత్రులు కూడా మీరు తెలుగుదేశంకి ఇస్తే మీరు చేస్తారని అడుగుతున్నారు పద్దెనిమిది నియోజకవర్గాలకు తెలుగుదేశం ఇస్తే మేము చేయమని మీతో ఎవరైనా చెప్పినారా మీకు పద్దెనిమిది నియోజకవర్గాలు మేము మా పొత్తు ఉంటుంది మేము చేస్తామని మీకు అందరికీ తెలుసు పదే పదే ఈ ఒక్క సీటు కోసం మేము జనసేన అందరం ఆశించుకొని ఉన్నాము వంద రూపాయలు పెట్రోల్కి వేసుకొని సాయంత్రం అన్నానికి కూడా తింటే తింటారు లేకుండా జన సైనికులు అంతగా పని చేసిన వాళ్ళు అనంతపురంలో ఉన్నారు ఈ సీటు కోసము ఎన్నో ఐదు ఎన్నో సంవత్సరాలు ఉంటే ఎదురు చూస్తున్నారు ఈ సీటు కూడా పవన్ కళ్యాణ్ గారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీకు నమ స్థలం నుంచి నమస్కరిస్తున్నాము మాకు అనంతపురంలో కూడా మా కమిటీ తరఫున మేము కమిటీ ప్రతి ఒక్కరికి అందరికీ కాటికి పోయి మేము మీటింగ్లు పెట్టి ఫంక్షన్లు పెట్టి ప్రోగ్రాంలు పెట్టి ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి ఈ మా జనసేన మాకు పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తాడని చెప్పి చెప్పుకొని ఇళ్ళల్లో లేడీస్ అంతా బయటకు వచ్చి ఈసారి టికెట్ తెచ్చించుకోండి మేము గెలిపిస్తామని చెప్పి ఎంతోమంది మా కులస్తులు కూడా మంది చెప్పినారు కాకపోతే టికెట్ ఉండ పద్నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న ఒక్క సీటు కూడా ఈరోజు తారుమారైతుందనే బాధ తప్ప పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్పినా మేము చేసేకి తూచ తప్పకుండా పనిచేస్తాము కాకపోతే ఈ అనంతపురానికి మాకు